మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలోని 33వ వార్డులో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు కాలువలు, వంతెనలు పొంగి పొర్లుతున్నాయి. చుట్టుపక్కల ఉన్న ఇళ్లలోకి వరద నీరు వచ్చే ప్రమాదం ఉండడంతో బెల్లంపల్లి మున్సిపల్ కమిషనర్ రమేష్ సూచనల మేరకు వార్డు కౌన్సిలర్ పొల్లు శ్రీనివాస్ మరియు వన్ టౌన్ సిఐ కె శ్రీనివాస్ ఆదేశాల మేరకు బ్లూ కోర్ట్ కానిస్టేబుల్ రామ్ ప్రసాద్ మరియు సంజీవులు 33వ వార్డుకి వెళ్లి చుట్టుప్రక్కల ఉన్న వారికి తగు సూచనలు చేస్తూ పర్యవేక్షించారు.
గత రాత్రి నుండి కురిసిన వర్షాలకు బెల్లంపల్లి పట్టణ అటు హనుమాన్ బస్తీ, రామ్నగర్ మధ్యలో బ్రిడ్జి నుండి వాటర్ పోవడం జరిగింది. ఇది గమనించినటువంటి ప్రజలు 33వ వార్డు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ఉమాదేవి గారు తెలియజేయడంతో ఈరోజు ఉదయం ఉదయం నుంచి వెళ్ళి ఇక్కడే ఉండడం జరిగింది. అదేవిధంగా ఇటు విషయాన్ని వాళ్ళ లోకల్ సీఐ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, మన మున్సిపల్ కమిషనర్ తెలియజేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి విజిట్ చేసి జేసీబీతోని పూడిక తీపించడం జరిగింది. అదేవిధంగా మన బెల్లంపల్లి పట్టణ వన్ టౌన్ సిఐ గారు మన శ్రీనివాసరావు గారు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇద్దరు బ్లూ కోట్ వాళ్ళని కూడా మనకు సెక్యూరిటీగా ఇచ్చారు. మున్సిపల్ తరపు నుంచి కూడా ఒక ఇద్దరు సెక్యూరిటీ పెట్టి ఒకరు ఆ పక్క, మరొకరు ఈ పక్క పెట్టి కూడా మన ఇరువైపులా కూడా తాళ్ళు కట్టి ప్రజలను దాటకుండా వాళ్ళకు చూడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వర్షాలు బాగా ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా లోతట్టు ప్రాంతాలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ మీ ఇండ్లకు నీళ్ళు వచ్చినా, లేకపోతే ఇల్లు కూలిపోయే పరిస్థితులు ఉన్నా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండి మీ లోకల్లో ఉన్న వార్డు కౌన్సిలర్లకు చెప్పినట్లయితే వారు మీకు పునరావాస కేంద్రాలకు తరలించడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. మన సానుకూలంగా స్పందించి టెండర్ కూడా అయిపోయింది. త్వరలోనే ఇంకో నెల 2 నెలల్లో మనకు బ్రిడ్జ్ కూడా కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయడం జరుగుతుంది. బ్రిడ్జ్ నిర్మాణం కూడా పూర్తి చేస్తామని మనకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ పూడిక ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వర్షాలు ఉన్నది కాబట్టి మనకు జేసీబీ అనేది పోవడం వీలు కాదు కాబట్టి మనకు జేసీబీ అనేది శాండ్ జేసీబీ పెట్టలేదు. రేపటి నుంచి ఆల్రెడీ బెల్లంపల్లి పట్టణం ఆల్రెడీ శాండ్ జేసీబీ వచ్చి రెడీగా ఉన్నది. మనకు ఏంటంటే వర్షం తగ్గగానే, ఈ వరద తగ్గగానే శాండ్ జేసీబీ పెట్టి కూడా మనకు టోటల్గా అటు ఎస్వీ కాలనీ మీది నుంచి వెళ్ళి ఇటు మన పెద్దమోరి వరకు కూడా మనకు చైన్ జేసీబీతో పూడిక తీస్తారు. దీనికి అన్ని విధాలుగా మనకు మున్సిపాలిటీ వారు కానీ, రెవెన్యూ పరంగా కానీ, పోలీస్ సిబ్బంది పరంగా మాకు అందరూ సహకరిస్తున్నారు. సహకరించిన ప్రతి ఒక్కరికి మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బెల్లంపల్లి పట్టణ మన ఎమ్మెల్యే, నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారికి ప్రత్యేకంగా మా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల పాటు కానటువంటి బ్రిడ్జిని మాకు మా పరిస్థితిని కలెక్టర్ గారు అందరూ చూసి స్పందించి వెంటనే దీనికి శాంక్షన్ చేపించి నెల 2 నెలల్లో చేపించి చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. Thank you all.